నమస్తే అండి. సరస్వతీదేవి గురించి మనం ఒక చిన్న కథ సరదాగా చెప్పుకుందాం. తాత్వికమైన అర్థం ఏమిటి దాని గురించి కూడా మనం చెప్పుకుందాం. ఈరోజు ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఈరోజు vasantha panchami, సరస్వతీదేవి గుర్తు రావాలి మనకు vasantha panchami అనగానే. సరదాగా కథ ఏంటంటే, రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు అన్నదమ్ములు. ఈ ముగ్గురు తండ్రి దగ్గరికి వెళ్ళారు. తండ్రితో వాళ్ళ వాళ్ళ కోరికల గురించి మాట్లాడుతూ ఉన్నారు. చెప్తుంటారు కదా పిల్లలు, నేను అది చేయాలనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నాను, నేను ఆస్ట్రోనాట్ అవ్వాలనుకుంటున్నాను అంటాడు. సరిగ్గా చదవడు, సీన్ కట్ చేస్తే ఏదో నడుపుకుంటూ ఉంటాడు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మొత్తానికి తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పారు, సరే నాయనా మంచిది, మీకు ఈ ఈ కోరికలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు దైవబలం కావాలి. రావణాసురుడిని చూసి, రావణ నువ్వు ఈ లోకాన్ని జయించాలి అనుకుంటున్నావు, నీకు చాలా చాలా లక్ష్యాలు ఇవన్నీ ఉన్నాయి. కుంభకర్ణ నువ్వేమో విపరీతంగా తింటున్నావు, కనిపించిన వాళ్ళనెల్లా తినేస్తున్నావు చూస్తున్నాను. విభీషణ నువ్వు ధర్మము నీతి సత్యము తప్పకుండా జీవించాలి అనుకుంటున్నావు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవాలి అంటే దైవబలం కూడా కావాలి. ఉదాహరణకు రావణ, నువ్వు లోకాలను జయించాలి అని చెప్పి అనుకుంటున్నావు అనుకో, ముందుగా నీకు అడ్డొచ్చేది ఎవరు అంటే ఇంద్రుడు. ఇంద్రుడు నీకు అడ్డొచ్చి కుడి చేతిని ఇలా చాపాడనుకో ఇంద్రుడు, ఇంద్రుడి చేతుల్లో వజ్రాయుధం ప్రత్యక్షం అవుతుంది. ఆ వజ్రాయుధం ఎంత భయంకరమైనదంటే ఒక్క దెబ్బ, వజ్రాయుధం దెబ్బ పడిందంటే ఇక వాడెవడు జీవితంలో పైకి లేవలేడు, మాడి మసైపోతాడు. పిడుగుల వర్షాన్ని కురిపిస్తుంది వజ్రాయుధం. ఇక నువ్వు లోకాలను ఎలా జయిస్తావు? ఇక దాంతోపాటు అగ్నిదేవుడు, యముడు, వరుణుడు, వరుణుడి పాశాలుంటాయి. వరుణుడు ఒక్కసారి పాశం విసిరాడంటే పెద్ద పెద్ద కొండలైనా సరే పిండైపోవాలి, ఇలా వచ్చేస్తాయంతే. మరి వాళ్ళందరినీ జయించడం చాలా కష్టం. ఇక కుంభకర్ణ నువ్వు కూడా మీ అన్నకు తోడుగా ఉండాలి అనుకున్నా, విభీషణ నువ్వు కూడా సత్యము ధర్మము దయ ఇవన్నీ తప్పకుండా ఉన్నా సరే దేవతల దృష్టి నీ మీద పడుతుంది. ఎందుకంటే ఇంద్రుడికి భయం వేస్తుంది, ఆయన సింహాసనానికి నువ్వెక్కడ ఎసరు పెడతావో అని. కాబట్టి మీరు బ్రహ్మదేవుణ్ణి ఉద్దేశించి తపస్సు చెయ్యండి. బ్రహ్మ కోసం తపస్సు చేస్తే బ్రహ్మ ఆ తపస్సు చేస్తున్నవారు దేవతల, రాక్షసుల, మానవుల అవన్నీ ఏమి ఆయన చూసుకోడు. మీకేం కావాలో, మీరు ఏం అడుగుతారో ఆ వరాన్ని బ్రహ్మదేవుడిచ్చేస్తాడు. కానీ ఆయనను ప్రత్యక్షం చేసుకోవడం అంత సులభం కాదు. ఘోరమైన తపస్సు చెయ్యాలి, చెయ్యండి అని విశ్రావసుడు అంటే తండ్రి ఈ ముగ్గురు కొడుకులకు చెప్పాడు. సరే అంటే సరే అనుకున్నారు. ఇక ముగ్గురు అండి ఒకేసారి తపస్సు చేయడం ప్రారంభించారు. రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. ఘోరమైన తపస్సు, అతి భయానకమైన తపస్సు చేస్తూ ఉన్నారు, నిష్టగా ఉన్నారు, చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు. ఈ తపస్సు దేవతల వరకు చేరింది.
వీళ్ళ తపస్సు ఫలించేలా ఉంది, ఇక రేపో మాపో బ్రహ్మదేవుడు వెళ్ళి వీళ్లకు ప్రత్యక్షమవుతాడు, వరాలు ఇచ్చేస్తాడు అన్న విషయం దేవతలకు అర్థమైపోయింది. సరే, మంచివాళ్ళు ఎవరైనా సరే తపస్సు చేస్తూ ఉన్నారంటే కాస్త వాళ్లను పరీక్షించవచ్చు, ఏ రంభనో ఊర్వశినో పంపించి ఇంకా తర్వాత వాళ్ళు ఆ తపస్సుకు తట్టుకొని నిలబడ్డారంటే ఋషీశ్వరులు, ఆ తర్వాత బ్రహ్మదేవుడిని గురించి తపస్సు చేస్తే బ్రహ్మ, శివుడి గురించి తపస్సు చేస్తే శివుడు, విష్ణువు గురించి తపస్సు చేస్తే విష్ణువు ప్రత్యక్షమై వాళ్ళకి ఏం కావాలో అవి ఇచ్చేస్తారు. కానీ తపస్సు చేస్తున్న వాళ్ళు ఎవరు? రాక్షసులు, లోక కంఠకులు. వీళ్ళ గనక వరాలు వచ్చాయంటే లోకాన్ని నాశనం చేస్తారు, తపస్సులు కొనసాగనివ్వరు, సత్యాన్ని అసత్యంగా చేసి చూపిస్తారు, లోకాన్ని తారుమారు చేస్తారు, అశాంతి ప్రబలేలా చేస్తారు. పైగా ఈ రావణాసురుడు వీడు మహాప్రమాదకారి, అమ్మాయిల మీద వీడి కన్ను పడిందంటే ఇక అయిపోయింది ఆ అమ్మాయి పని. ఈ కుంభకర్ణుడు వీడు ఇంకా భయంకరంగా ఉన్నాడు, చూస్తుంటే వాడి ఆకారం చూస్తుంటేనే భయమేస్తోంది. ఈ లోకాలన్నింటినీ నోట్లో వేసుకుని పచక్ పచక్ కచక్ కచక్ అని చెప్పి నమిలేలా ఉన్నాడు. ఇక కుంభకర్ణుడు మన భారతదేశానికి మీద ఓ భూబకాసుర దేశం ఉందే, ఏది కనిపిస్తే అది పాకేవి, ఈదేవి, దూకేవి, ఎగిరేవి అన్ని పట్టుకొని పీక్కు తింటుంటారు. కుంభకర్ణుడు మనుషులను బఠానీలు నమిలినట్టు నమిలేస్తుంటాడు. చేత్తో ఇలా ఒక వంద మందిని తీసుకొని నోట్లో వేసుకొని కరకర నమిలి మింగేస్తుంటాడు. ఇక వీనికి గనక బ్రహ్మవరాలు వచ్చాయంటే ఈ లోకాలనే మింగేస్తాడు, దేవతల్ని కూడా మింగేస్తాడు, మన పని అయిపోతుంది అని చెప్పి భయపడ్డారు దేవతలు. దేవతలు ఏం చేశారంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు, చెప్పారు. కానీ బ్రహ్మ విన్నాడు, కానీ అవన్నీ కాదయా, వాళ్ళు నా కోసం తపస్సు చేస్తున్నారు కాబట్టి, నన్ను ఉద్దేశించి తపస్సు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం అడిగినా సరే నేను ఇచ్చేస్తాను అన్నాడు బ్రహ్మ. ఇలా కాదనుకొని దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు, మొరపెట్టుకున్నారు. శ్రీ మహావిష్ణువు మొత్తం విని, రావణాసురుడితో సమస్య ఏం లేదు, వాడేం వరం అడుగుతాడో మనకు తెలుసు, మానవులు కోతులు తప్ప మిగతా అన్ని ప్రాణుల నుంచి తనకు రక్షణ కావాలని చెప్పి కోరతాడు. దేవ దానవ యక్ష గరుడ అబ్బో కిన్నెర గంధర్వులు అందరూ ఎవరైనా సరే నన్ను జయించకూడదు అని చెప్పి వాడు కోరుకుంటాడు. వాడికి అహంకారం ఉంది కాబట్టి మనుషులను చిన్న చూపు చూస్తారు కాబట్టి మనుషులు అనేది మాత్రం చెప్పడు. మనుషులు కోతులు తప్ప అందరి నుంచి నాకు రక్షణ కావాలి, అందరినీ నేను జయించాలి అని చెప్పి కోరుకుంటాడు. మీరేం భయపడకండి, నేనే మానవుడిగా అవతరిస్తాను. ఇక విభీషణుడు అంటారా, విభీషణుడు భక్తుడు, సత్యం తప్పడు, సత్య మార్గాన్ని వదలడు. అయితే ఆ విభీషణుడికేమి ఇంద్రుడి పదవి మీద వ్యామోహము అవన్నీ ఏం లేవు ఆయనకు, కాబట్టి విభీషణుడితో సమస్య లేదు. కుంభకర్ణుడితో సమస్య ఉంది కాబట్టి కుంభకర్ణుడు వరం కోరుకునేటప్పుడు ఏం చేయాలో నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అన్నాడు శ్రీమన్నారాయణుడు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. శ్రీమన్నారాయణుడు సరస్వతీదేవికి చెప్పాడు, ఒక రకంగా ఆజ్ఞ, కోడలు కదా సరస్వతీదేవి, నువ్వు వెళ్ళి ఇదిగో ఫలానా పని చేయాలమ్మా అని చెప్పి చెప్పాడు. సరస్వతీదేవి సరే అని చెప్పి ఆమె తలూపింది. ఇక సరస్వతీదేవి వెళ్ళి కుంభకర్ణుడి దగ్గర అదృశ్య రూపంలో నిలబడి ఉంది. ఆయనకు కనిపించడం లేదు. బ్రహ్మ వరం ఇవ్వడానికి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పి వేచి చూస్తోంది. మొత్తానికి బ్రహ్మ ఓ శుభముహూర్తం చూసుకొని ప్రత్యక్షం అయ్యాడు. రావణాసురుడేమో వరం కోరాడు. బ్రహ్మదేవా, నన్ను దేవతలు జయించకూడదు, యక్షులు, గరుడులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు ఎవరూ నన్ను జయించకూడదు, వాళ్ల వల్ల నాకు మరణం రాకూడదు, నేనే వాళ్లను జయించగలిగే శక్తులు కావాలి, ఇవన్నీ వాడు అడిగాడు. మరి మానవులు అని చెప్పి బ్రహ్మ అడిగితే, మానవులు పిపీలికాలు నా ముందు చీమలు నలిపినట్టు చీమలను నలిపినట్టు నలిపారేస్తాను, మానవులు కోతులు ఇవన్నీ కాదు, అవేముంది నా కళ్ళ కిందకి అసలు కనిపించనే కనిపించవు, అవి చీమల్లాగా కనిపిస్తారు మనుషులు నాకు అన్నాడు. సరే నాయన, మానవులు కోతులు వీళ్ళందరూ తప్ప ఇక మిగతా వాళ్ళందరి నుంచి నీకు రక్షణ ఇచ్చేస్తున్నాను, నువ్వే వాళ్ళని జయిస్తావు, వాళ్ళెవ్వరు కూడా నిన్ను సంహరించలేరు, జయించలేరు అని బ్రహ్మవరం ఇచ్చాడు రావణాసురుడికి. విభీషణుడేమో, బ్రహ్మదేవా, నేను నిరంతరం భక్తిలో మునిగి ఉండాలి, సత్యము ధర్మము తప్పకుండా ఉండాలి, ఎలాంటి సంఘటన జరిగినా ఏం జరిగినా సరే, నాకు ఎంత ఐశ్వర్యం వచ్చినా సరే, ఎలాంటి పదవులు వచ్చినా సరే, ఎంత డబ్బు వచ్చినా సరే, ఏమున్నా సరే, నా దగ్గర ఏం లేకపోయినా సరే, నేను సత్య మార్గాన్ని విడవకూడదు, ధర్మాన్ని నేను తప్పకూడదు, ఇది నాకు మీరు వరంగా ఇవ్వండి అని చెప్పి విభీషణుడు అడిగాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించాడు. ఇన్ని రోజులకు ఒక్కడు దొరికాడు రా ఇలా వరం అడిగేవాడు అని చెప్పి బ్రహ్మ కూడా సంతోషించాడు. ఎందుకంటే వరాలు అడిగే వాళ్ళందరూ ఏమేం వరాలు అడుగుతారో మనకు తెలుసు. మొత్తానికి ఆ వరం ఇచ్చాడు. కుంభకర్ణ ఏమిటి అన్నాడు. కుంభకర్ణుడు అండి ఇంద్రాసనాన్ని అడగాలనుకున్నాడు. ఇంద్రాసనము అంటే ఇంద్రుణ్ణి తీసి పక్కన కూర్చోబెట్టి నేను ఇంద్రుడి సీట్లో కూర్చుంటాను. ఇంద్రుడి సీట్లో కూర్చున్నాడు అనుకోండి కుంభకర్ణుడు, ఏం చేయొచ్చు? ఇంద్ర పదవి అంటే సామాన్యమైన పదవి కాదు. సినిమాల్లో చూపించినట్టు ఇంద్రుడు పరిగెత్తుతూ ఉంటాడు, ఇది కాదు. ఇంద్రుడు అంటే అబ్బో, నేను ఇంతకుముందే చెప్పాను వజ్రాయుధం అని. వజ్రాయుధం అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే థండర్ బోల్ట్. థండర్ బోల్ట్ ఇంద్రుడి దగ్గరున్న ఆయుధాలు సామాన్యమైన ఆయుధాలు కావు. మహాభారత యుద్ధంలో ఉపయోగించారు ఆ ఆయుధాలను, రామాయణ యుద్ధంలో ఉపయోగించారు ఇంద్రుడిచ్చినటువంటి ఆయుధాలను. అత్యద్భుతమైన ఆయుధాలున్నాయి. ఇంద్రుడు ఒక్క ఆయుధాన్ని ఉపయోగించాడంటే ఇక అవతల వాడెవడు పైకి లేవడు. రాక్షసులను చాలా సులభంగా జయించగలడు ఇంద్రుడు. అందుకే ప్రతి రాక్షసుడు ఏం చేస్తాడంటే, ఇంద్రుడి వల్ల నాకు సమస్య రాకూడదు, నేనే ఇంద్రుడిని జయించాలి అని చెప్పి వాళ్ళ వరాలలో ఒక వరం కల్పేస్తూ ఉంటారు. మీరు బాగా గమనిస్తే అసలు ఆ పదవే, అసలు ఆ ఇంద్రుడి సీటే నాకు వచ్చేసింది అనుకో, ఇంద్రాసనంలో నేను కనుక కూర్చున్నానంటే మొత్తం అష్టదిక్పాలకులను మొత్తం నా చేతుల్లోకి తీసుకోవచ్చు, గ్రహ గతులను నేను మార్చేయచ్చు, ఇక సూర్యుడైనా చంద్రుడైనా ఎవరైనా నేను చెప్పినట్టు వినాల్సిందే, లోకాలు మొత్తం నా చేతుల్లో ఉంటాయి ఇంద్ర పదవి కనుక నాకు వచ్చిందంటే. కాబట్టి ఇంద్రాసనం నాకు కావాలి అని కుంభకర్ణుడు అడగాలి అనుకున్నాడు. బ్రహ్మదేవా పితామహ నాకు అని ఇక నెక్స్ట్ ఇంద్రాసనం అనబోతుంటే సరస్వతీదేవి సరిగ్గా వాడి నాలుక మీదకి వచ్చి కూర్చుంది. కూర్చునే వరకు ఒక అక్షరం అటుది ఇటు పలికిచ్చింది అంతే. ఇంద్రాసనం అనే బదులు వాడు నిద్రాసనం కావాలి బ్రహ్మదేవా నాకు అన్నాడు. వీడు ఈ కోరిక కోరుతూ ఉంటే రావణాసురుడు ఆశ్చర్యపోయాడు. విభీషణుడు నిశ్చేష్టుడై చూస్తున్నాడు. బ్రహ్మదేవా నాకు నిద్రాసనాన్ని ప్రసాదించు అన్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. అని తప్పకుండా నాయన ఆరు నెలలు నిద్రపో, ఒకరోజు లే, ఆ రోజంతా తింటూనే ఉండు, ఆరు నెలలకు సరిపోయినంత తిను, ఏమేం తింటావో ఎన్ని తింటావో తిను, ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలలు నిద్రాసనం, నువ్వు అడిగినట్టు ఇస్తున్నా నిద్రపో, నీకేం కాదు అన్నాడు బ్రహ్మదేవుడు. ఇప్పుడు వీడు ఆహా ఆహా ఎంత చక్కటి వరం ఇచ్చాడు బ్రహ్మ అని చెప్పి కుంభకర్ణుడు అనుకుంటున్నాడు. ఒక్కసారి సరస్వతీదేవి వాడి నాలుక మీద నుంచి పక్కకు వెళ్ళిపోయింది, మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీడు ఏం వరం అడిగాడో తెలిసి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తర్వాత లబో దిబో లబో దిబో అని చెప్పి కిందపడి ఏడవడం మొదలెట్టాడు కుంభకర్ణుడు. ఒరేయ్ నువ్వు మరీ అలా కిందపడి ఏడవకరా బాబు, భూకంపం వచ్చేలా ఉంది, పైకి లే అని చెప్పి మొత్తానికి రావణాసురుడు వాడిని లేపి నించోబెట్టి, ఇది దేవతలు చేసిన కుట్ర, నాకు అర్థమైంది, నువ్వేం భయపడకు తమ్ముడు, నేనున్నాను కదా, ఆ ఇంద్రాసనాన్ని జయింద్దాం, మనమే మనమే జయించి చూపిస్తాము, మన రాక్షసులదే అది, నువ్వేం భయపడకు, కంగారు పడకు, నేనున్నా కదా, నేను చూసుకుంటాను అన్నాడు. మరి అన్నయ్య నేను ఎలా ఆరు నెలలు నిద్రపోవాలి, ఎక్కడ నిద్రపోవాలి ఈ టైప్లో అన్నాడు. అంటే నువ్వేం భయపడకు, నీకు పెద్ద బంగ్లా కట్టిస్తాను, ఒక కాంట్రాక్టర్ని పిలుద్దాం, మంచి రియల్ ఎస్టేట్ కాంట్రాక్టర్ని ఒకరిని పిలిచి నీకు భారీ బంగ్లా ఒకటి కట్టిస్తాను మన లంకలో, నువ్వు చక్కగా దాని మీద పడుకో, నిద్రాసనం అడిగావు కదా, అలాంటి అద్భుతమైన ఆసనాన్ని నేను నీకు తయారు చేయిస్తాను, పడుకో, ఆరు నెలల తర్వాత నిద్ర లే, తిను, నీకేం కావాలో తింటూ ఉండు, ఇక ఆ రోజు నాతో మాట్లాడుతూ ఉండు, ఏమేమైనా సమస్యలు ఉన్నాయా ఏంటి అని చెప్పి మాట్లాడు అని రావణాసురుడు చెప్పాడు. అయితే ఇదంతా జరిగింది కదా, ఇక్కడ మరి ఇంకోటి ఉంది, బ్రహ్మదేవుడు ఇంకోటి కూడా చెప్పాడు. సరే, రామాయణాలు వాల్మీకి రాసినటువంటి రామాయణంలో ఒక రకంగా ఉంది, ఆ తర్వాత ఎన్నెన్నో రామాయణాలు వచ్చాయి. వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా చేసుకొని మొల్ల రామాయణం ఉంది, రంగనాథ రామాయణం ఉంది, తులసీదాస్ రాసినటువంటి అత్యద్భుతమైన రామచరిత మానస్ ఉంది, ఏకనాథ రామాయణం ఉంది, కంబరామాయణం ఉంది, అబ్బో చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏం చెప్పాడంటే బ్రహ్మదేవుడు, మధ్యలో గనక నిన్నెవరైనా నిద్ర లేపారంటే మాత్రం అప్పుడు నువ్వు యుద్ధం చేస్తే నువ్వు పైకి పోతావు చూసుకో అన్నాడు. ఒకవేళ నువ్వు నిద్ర లేస్తావే ఒకరోజు, ఆ రోజు నీతో ఎవడన్నా యుద్ధం చేశాడంటే వాడు పోతాడు పైకి. మధ్యలో గనక నిద్ర లేచావంటే నువ్వు లేస్తే మాత్రం యుద్ధం చేస్తే నువ్వు ఓడిపోయే అవకాశం ఉంది అని కూడా బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇదంతా సరస్వతీదేవి మహత్యం. సరస్వతీదేవి ఏం లేదండి, నాలుక మీద కూర్చొని ఒక అక్షరాన్ని అటుది ఇటు ఇటుది అటు పలికించిందంటే చెప్పుదెబ్బలు తప్పవు. మనం పెద్ద పెద్ద వాళ్ళని చూస్తూ ఉంటాం, సినిమా సెలబ్రిటీలను చూస్తూ ఉంటాం, స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటారు, ఇంటర్వ్యూలలో మాట్లాడుతుంటారు. మీరు బాగా గమనించండి, ఇంటర్వ్యూ అంతా బాగానే వెళ్తూ ఉంటుంది, ఏదో మాట్లాడుతుంటారు, ఏదో ఒక తప్పు మాట మాట్లాడతారు. అంటే సరస్వతీదేవి అనుగ్రహం లేదు అన్నమాట. వీడికి చెప్పు దెబ్బలు పడాలి, వీడికి అహంకారం వచ్చేసింది, డబ్బులు బాగా వచ్చాయి, లేకపోతే కుల అహంకారం ఉంది, ధనమదం వచ్చేసింది, లేదు అధికారంలో కూర్చున్నాను అనే అహంకారం వచ్చింది, వీడికి ఏదో పడాలి అని చెప్పి సరస్వతీదేవి ఏం చేస్తుందంటే వాడి నాలుక మీద వచ్చి కూర్చుంటుంది, వాడితో ఏదో వాగిస్తుంది, వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత వాడి కెరీర్ మొత్తం అటుది ఇటు అవ్వచ్చు, దెబ్బలే పడవచ్చు, అధికారం నుంచి దిగిపోవచ్చు. మీరు బాగా గమనించి మరీ చూడండి, మాటలే ఎక్కువగా కారణమవుతాయి యుద్ధాలకు. ఒక మాట, ఒక అక్షరం అటుది ఇటు పడితే ఎన్నెన్నో యుద్ధాలు జరిగినా ఉన్నాయి. ఇంకోటి కూడా చెప్తాను, సరస్వతీదేవి అంటుంటే ఒక్కోసారి గురువులు ఏదైనా చెప్తూ ఉన్నారనుకోండి, వినేవాళ్ళు, నేర్చుకునేవాళ్ళు, ఇదంతా కూడా మన భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. వేద విద్య అలాగే కొనసాగుతూ జీవధారలాగా ముందుకు వెళుతోంది. ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే గురువులు కానీ ఎవరైనా ఏదైనా చెప్తూ ఉన్నప్పుడు వింటారు, మళ్ళీ వెళ్ళి గూగుల్లో వెతుకుతూ ఉంటారు. గురువు చెప్పేది సరిపోదన్నమాట. గురువు చెప్పింది అది నిజమా కాదా, ఇది సత్యమా కాదా వెతుకుదామని చెప్పి గూగుల్లో వెళ్ళి వెతుకుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఏమో మనము ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ గూగుల్లో వెతికితే మనకు దొరుకుతాయి. సరే, ఎవరెవరో రాస్తుంటారు, అందులో సగం నిజాలు ఉండొచ్చు, అర్ధసత్యాలు ఉండొచ్చు, సరే. కానీ అన్ని గూగుల్లో దొరుకుతాయండి? దొరకవు. గూగుల్కి సరస్వతి దేవి దేవికి సంబంధం ఏంటి అంటారా? చెప్తాను చెప్తాను అందుకే వస్తున్నాను, అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు వేద మంత్రాలు ఉన్నాయనుకోండి, వేద మంత్రంలో దానికి ఒక స్వరం ఉంటుంది, ప్రతి మంత్రానికి ఒక స్వరం ఉంటుంది, దాన్ని ఎలా పలకాలో ఒక పద్ధతి ఉంటుంది. స్వరం తప్పింది అనుకోండి అర్థం మారిపోతుంది, రిధం తప్పింది అనుకోండి అర్థం మారిపోతుంది, అక్షరం తప్పింది అనుకోండి మొత్తం అర్థం మారిపోతుంది. ఆ అక్షరంలో దీర్ఘం పడాల్సిన చోట దీర్ఘం పడలేదనుకోండి అర్థం మారిపోతుంది. అందులో సంధులు ఉంటాయి సంస్కృతంలో, ఎక్కడ విభజించాలో అక్కడ విభజించాలి పదాన్ని పలికేటప్పుడు. అక్కడ కనుక విభజించకుండా మరో చోట విభజించారంటే పూర్తి అర్థం మారిపోతుంది. ఇప్పుడు దీన్ని గూగుల్లో ఎలా వెతుకుతావు నువ్వు? ఆలోచించు, వెతకలేవు. ఇంద్రుణ్ణి పైకి పంపించడానికి ఒక యజ్ఞం చేశారు పురాణాల్లో, దాని గురించి నేను ముందు ముందు చెప్తాను, అందువల్ల పూర్తిగా చెప్పట్లేదు ఇక్కడ. ఇంద్రుణ్ణి పైకి పంపించాలి అని చెప్పి అతి భయానకమైన యజ్ఞం జరిగింది. ఎంతోమంది ఋత్విక్కులను పిలిచారు, కూర్చోబెట్టారు, వేద మంత్రాలు, ఆ ఘోష వినిపిస్తోంది. అత్యద్భుతమైన యజ్ఞం, మహాయజ్ఞం జరిగింది. ఇక యజ్ఞం సఫలీకృతం అవ్వాలి. యజ్ఞం సఫలీకృతం అవ్వాల్సిన సమయంలో ఆ యజ్ఞం చేస్తున్నటువంటి ఋత్విక్కుడు ఒక అక్షరాన్ని దీర్ఘం పలకాల్సినటువంటి ఒక అక్షరాన్ని మరో రకంగా పలికాడు. ఒక రకంగా పలకాల్సిన అక్షరాన్ని, అక్షరం అదే, మరో రకంగా పలికాడు. ఎంత కష్టపడి యజ్ఞం చేశాడో, ఏమేం చేశాడో దాని ఫలితం మొత్తం మారిపోయింది, యజ్ఞ ఫలితం మారిపోయింది. వేద స్వరాన్ని తప్పడం వల్ల యజ్ఞ ఫలితం మారిపోయింది. ఇంద్రుణ్ణి పైకి పంపించాలి అనుకున్నాడు కదా, పూర్తిగా వీడు ఎవరి కోసమైతే ఇంద్రుణ్ణి పైకి పంపించాలనుకున్నాడో వాడు పైకి పోయాడు, ఇంద్రుడికి ఏం కాలేదు. అది పురాణాలలో ఉంది, ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. దానికి కారణం ఏంటి అంటే సరస్వతీదేవి అనుగ్రహం లేదు, అంతే, ఏం లేదు. గురువుగారు చెప్పింది వినకుండా గూగుల్ని నమ్మడం, గూగుల్ చెప్పింది విందాము అని చెప్పి వెళ్ళి కూర్చోవడం. ఈ మధ్య అలా తయారయ్యిందండి. అన్నీ గూగుల్లో మొత్తం ఎలా దొరుకుతాయండి? రామానుజాచార్యుల వారు ఉన్నారు, భాష్యం రాశారు, ఏం దొరుకుతుంది మీకు గూగుల్లో? ఉదాహరణకు రామానుజాచార్యుల వారు రాసినటువంటి భాష్యము ఉందనుకుందాం, అవే అక్షరాలు అలాగే, ఏమర్థమవుతుంది చెప్పండి? ఏమర్థమవుతుంది? భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయంలో చర్మశ్లోకం ఉంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. దీనికి సరాసరి అర్థం మీరు వెతకండి, గూగుల్ మొత్తం వెతకండి. మీకు భగవద్గీత మీ ఇంట్లో ఉంటే దానికి అర్థం వెతకండి. దాని అర్థం ఏముంటుందో తెలుసా? సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలను వదిలిపెట్టు, మామేకం శరణం వ్రజ, నన్ను శరణు వేడు, అన్ని ధర్మాలను వదిలిపెట్టు, నన్ను శరణు వేడు, అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః, ఏమర్థమవుతుంది చెప్పండి? దానికి ఒక భాష్యం రాశారు రామానుజాచార్యుల వారు. ఆ భాష్యాన్ని అర్థం చేసుకోవడానికి కూడా మళ్ళీ ఇంకోటి రాశారు రామానుజాచార్యుల వారు. చాలామంది మంత్రోపదేశం కూడా పంచాక్షరి మంత్రం, లేకపోతే అష్టాక్షరి మంత్రము, లేదు ద్వాదశాక్షరి మంత్రము, మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రం గూగుల్లో కనిపిస్తుంది మనకు. ఇప్పుడు అష్టాక్షరి మంత్రం చెప్పు అంటే నేను కూడా చెప్పేస్తాను, అయిపోయిందా? కాదు. ఆ అష్టాక్షరి మంత్రంలో ఉన్న ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థము పరమపదాన్ని చేరుస్తుంది. ఇంతకుముందు నేను చదివాను భగవద్గీత శ్లోకం. ఆ శ్లోకంలో ప్రతి పదానికి ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థము అష్టాక్షరి మంత్రానికి ఏ విధంగా అనుసంధానింపబడుతోంది. ద్వయం అని చెప్పి ఇంకో మంత్రం ఉంది, ఆ మంత్రానికి ఏ విధంగా అనుసంధానింపబడుతోంది, అవన్నీ మోక్షానికి ఏ విధంగా అనుసంధానింపబడుతున్నాయి. చాలా లోతైన అర్థాలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ తెలుసుకుంటారండి చెప్పండి? రామాయణం కూడా ఒకసారి నేను చూస్తాను, నాకు రామాయణం తెలుసండి అంటారు. ఏమిటి తెలుసు రామాయణము? రామాయణం అంటే రాముడి కథ నాకు తెలుసండి, అయిపోయిందా? రాముడి కథ చెప్పమంటే రామచిలక కూడా చెప్తుంది. రామచిలకకు నేర్పించామనుకోండి అది కూడా చెప్తుంది రాముడి కథ. సినిమాలు కథలు ఇవన్నీ ఏంటంటే కాస్త మనం చూసి ఆనందించడానికి, తెలుసుకోవడానికి. కానీ అందులోని అంతరార్థాలు తెలుసుకోవాలంటే మళ్ళీ గురువు గారు చెప్పాలి, గూగుల్ చెప్పదు. గురువు గారు చెప్పాలంటే సరస్వతీదేవి అనుగ్రహం కావాలి. గురువు గారికి కావాలి సరస్వతి దేవి అనుగ్రహము, వినేవాళ్ళకు కూడా కావాలి. వినేవాళ్ళకి లేకపోతే వాళ్ళకు కూడా అర్థం కాదు. ఇలా సరస్వతీదేవినండి మనం పూజించడం అంటే జ్ఞానాన్ని పూజించడము, జ్ఞాన స్వరూపాన్ని పూజించడము, సరస్వతీదేవిని పూజించడము అంటే. కొద్దిమంది మనకు ట్వీట్స్ అవి కూడా చూస్తుంటాం, సెలబ్రిటీస్ వాళ్ళు వేసే ట్వీట్స్ పట్టుకొని మనకు కూడా కామెంట్ సెక్షన్లో ఏదో రాస్తుంటారు. ఒక్కొక్కరు చాలా తెలివైన వాళ్ళు అన్నట్టు రాస్తుంటారు. అవతల వాళ్ళు ఎవడు సమాధానం చెప్పకపోతే ఇక అంతే అనమాట. ఫారినర్స్ లక్ష్మీదేవిని పూజించట్లేదు కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయిగా అంటాడు వీడు. వీడైతే పెద్ద తెలివైన క్వశ్చన్ వేసినట్టు. లేకపోతే సరస్వతీదేవిని వాళ్ళు పూజించట్లేదుగా, వాళ్ళు బాగా చదువుకుంటున్నారుగా అంటాడు. కాలం అనేదండి, భారతదేశము ఒకప్పుడు ఎంత ధనిక దేశమో చూడాలంటే ఒకసారి జీడిపి చూస్తే అర్థమవుతుంది. గత వెయ్యి సంవత్సరాలలో జీడిపి ఎంత ఉంది, మొత్తం ప్రపంచానికి సంపద ఏ ఏ దేశం నుంచి ఎంత అందింది అనేది ఒకసారి చూడండి తెలుస్తుంది. ఒకప్పుడు ప్రపంచానికి మన భారతదేశం నుంచి, అంటే వెయ్యి సంవత్సరాల క్రితం మన భారతదేశం నుంచి ప్రపంచానికి అందిన సంపద, ఆ సంపదలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన భారతదేశం నుంచి అందింది. ఈరోజు మన భారతదేశం నుంచి ఫోర్ పర్సెంట్ మాత్రమే అందుతోంది. దానికి కారణం ఏమిటి అని అంటే మధ్యలో వెయ్యి సంవత్సరాల పాటు విదేశీ దండయాత్రలు, మన భారతదేశంలో ఉండే అంతర్గత సమస్యలు కావచ్చు, చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అత్యంత శక్తివంతమైన దేశం ఏది? అమెరికా కనిపిస్తోంది. అదే మూడు వందల సంవత్సరాల క్రితం చూస్తే అమెరికా అంత శక్తివంతమైన దేశం కాదు, కానే కాదు. ఆ జీడిపి కాదు కదా, అసలు సంపద లోపల మూడు వందల సంవత్సరాల క్రితం చూస్తే వాళ్ళ పర్సెంటేజ్ అతి తక్కువ. అదే ఐదారు వందల సంవత్సరాల క్రితం చూస్తే మీకు జీరో కనిపిస్తుంది. ఎందుకు అనంటే అసలు ఆ యుఎస్ఏ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. క్రిస్టోఫర్ కొలంబస్ వెళ్ళి దానికి ఆ రూట్ కనుక్కొని మార్గాన్ని చెప్పి ఇదిగో ఇది అని చెప్తే ఓహో ఇక్కడ ఇది ఉందా అని చెప్పి అప్పుడు తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళి దాన్ని ఆక్రమించుకొని మళ్ళీ అక్కడి నుంచి అలా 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 ముందుకెళ్ళడము, పోట్లాటలు, ఇవన్నీ అన్నమాట చరిత్ర. భూమి మీద అండి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క సందర్భంలో ధనిక దేశంలాగా తులతూగి ఉంటుంది. ఒక సందర్భంలో కాలంలో చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొని ఉంటుంది. కానీ ధర్మము అనేది నిరంతరం అది ప్రవహిస్తూనే ఉంటుంది. ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. లక్ష్మీదేవిని పూజించడం అని అంటే డబ్బుల్ని పూజించడం అని కాదు, డబ్బుల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం, డబ్బుల్ని దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టడం, దానికి వేరే అంతరార్థాలు ఉన్నాయి. అలాగే సరస్వతీదేవి కూడా జ్ఞానస్వరూపం. పుస్తకాన్ని కింద పడేస్తే మనం తొక్కం దాన్ని, అంటే దాని అర్థం ఏంటంటే జ్ఞానాన్ని మనం గౌరవిస్తున్నాం, జ్ఞానాన్ని మనం నెత్తి మీద పెట్టుకుంటున్నాము అని చెప్పి అర్థం. పుస్తకాన్ని తొక్కి జ్ఞానాన్ని అందించే గురువు గారిని అవమానించమని కాదు. టీచర్ని అవమానిస్తున్నావు అనుకో, నువ్వు టీచర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, కామెంట్లు వేస్తూ ఉన్నావు, పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు టీచర్ మీద, లేకపోతే లెక్చరర్స్ మీద, గురువుల మీద మాట్లాడుతూ పుస్తకం మాత్రం నేను దండం పెడతానంటే అది కాదు. పుస్తకాన్ని దండం పెట్టడం అంటే సరస్వతీదేవికి నమస్కరించడం. సరస్వతీదేవికి నమస్కరించడం అంటే జ్ఞానానికి నమస్కరించడం. జ్ఞానానికి నమస్కరించడం అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళకు కూడా నమస్కరించడం. ఇదంతా అండి అంతర్లీనంగా ఉంది అర్థం. ఇంకా చాలా చాలా ఆసక్తికరమైన కథలు సరస్వతీదేవి ఉన్నాయి. రాక్షసుల వరాలే కాదు, దేవతల మధ్య జరిగినటువంటివి కూడా ఉన్నాయి. సరస్వతీదేవితో పెట్టుకుంటే ఏమవుతుంది, సరస్వతీదేవి ఏముంది ఈమె వీణ వాయిస్తూ అలా కూర్చుంటుంది కదా అని చెప్పి అనుకుంటే కాదు. వీడు మాట్లాడాలి అంటే వీడు మాట్లాడే ప్రతి దానికి ఆ శక్తి వెనక ఉన్నది ఏమిటి అంటే సరస్వతీదేవి. మొత్తానికండి సరస్వతీదేవి vasantha panchami సందర్భంగా ఈ కొన్ని మాటలు మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఇతిహాసం ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరు సరస్వతీదేవిని ఈ రోజు పూజించకపోతే మీకు అదవుతుంది, ఇవి చదవకపోతే అదవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి చెడు జరుగుతుందని చెప్పి నేను ఏమీ చెప్పను. గురువుల్ని గౌరవించండి, జ్ఞానాన్ని గౌరవించండి, మీ టీచర్స్ని మీరు గౌరవించండి, మీ లెక్చరర్స్ని మీరు గౌరవించండి, జ్ఞానానికి రెస్పెక్ట్ ఇవ్వండి, నాలెడ్జ్కు రెస్పెక్ట్ ఇవ్వండి. అది చెప్పదలుచుకున్నది. ధన్యవాదాలు.